నేను ఆ రోజు నైట్ కేక్ కటింగ్ చేసుకున్నాను సీఎం దెబ్బ తరిగిన రోజు పోలీసు వాళ్ళు వచ్చారు ఉద్యాన్ని చేస్తున్నారంటే మేము ఇంటికి వెళ్ళిపోం మా ఫ్రెండ్స్ తర్వాత రెండు రోజుల తర్వాత ఇంట్లో పనుకుంటే నైట్ పదకొండు ఇంటికి వచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి దగ్గర ఇచ్చాడు సీఎం ప్రోగ్రామ్ అంతే జరిగింది

అంటే ఆ రోజు నేను కేక్ కోసుకున్నాం మా ఫ్రెండ్స్ ఆడిచిద్దా అంతే జరిగింది మేమైతే అక్కడ వివేకానంద స్కూల్ దగ్గర కొట్టలు అవి గన్లవి పెట్టి భయపెట్టించారు కేజ్ ఒప్పుకో అది ఇదని భయపెట్టించారు నువ్వేగా కొట్టింది అది ఇదని చాలా భయపెట్టించారు ఒప్పుకోలే నేను భయపెట్టి భయపెట్టేశారు ఈ కేసులో వాళ్ళు హైకోర్టుకి క్యాన్సిలేషన్కి వెళ్ళారు కానీ అదృష్టం బాగుండి అక్కడ హౌస్ మోషన్ కూడా డిస్మిస్ అయింది మరి లంచ్ మోషన్ చేశారు అది కూడా డిస్మిస్ అయింది మరి ఫోర్ ఫార్టీ ఫైవ్ పిటిషన్ వేసిన సిఆర్బిసి కింద వాళ్ళు జామీన్గా ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా అడ్డు అడ్డుకున్నారు దాని మీద నాలుగు దినాల వాదన ప్రతివాదన అయింది ఒక జామీన్ మీదనే వాదన అయింది అంటే వాళ్ళు ఎంతో ఈ కేసు ఒత్తిడి వచ్చారు మీరు అనుకోండి దీన్ని కూడా కోడికత్తి టూ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు కానీ అదృష్టం బాగుండి ఈ కోడికత్తి కేసు లాగా కాకుండా ఈ గుల్కరాయి కేసులా సతీష్ అయిన అబ్బాయి ఈరోజు నెల్లూరు జైలు నుంచే విడుదల అవుతున్నారు చాలా సంతోషంగా ఉంది ఈ ఈ కేసులా పోలీస్ దగ్గర ఏ ఆధారాలు లేవు నేను కోర్టుకి వాదించి చెప్పింది ఒకటే వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏముండే కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ ఆఫ్ ద అక్యూజ్ ఉంది ఆ తను ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి మీరు అసలు ఏ పర్సన్ కూడా జైల్లో పెట్టరాదు అది కాన్స్టిట్యూషన్ క్లాస్ కాన్స్టిట్యూషన్లా ట్వంటీ క్లాస్ త్రీ కి వాల్యుయేషన్ ఉంది ఓన్ స్టేట్మెంట్ బేస్ మీద మీరు అక్యూజేషన్ చేయరాదని నేను కోర్టుకి కి నమ్మించేసి కన్విన్స్ చేసి ఆ అబ్బాయి ఉన్న ముద్దాయిగా ఉన్న అబ్బాయిని ఈ రోజు నెల్లూరు జైలు నుంచి విడుదల